ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. అందరూ హృదయపూర్వకంగా పాడదామా? ఘోర పాపినైన మనలను లోకంలో నుంచి వేరుపరుచుకొని తన కుమార్తెగా కుమారుడుగా బ్రతకటానికి ఈ రోజు నిన్ను బయలుపరిచాడు, బయటకు తీశాడు, ఏరుకున్నాడు, ఎన్నుకున్నాడు. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను బ్రతికించింది.
కలర్ రాతలు
నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను బ్రతికించింది.
సుమాను పంపిస్తానులే నీకు.
ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను బ్రతికించింది. నీ ప్రేమ అయినా నన్ను నిన్ను ప్రేమించడానికి, లోకములో ప్రేమించాలంటే ఏదో ఒకటి నీలో ఉండాలి. అదే దేవుడు నిన్ను ప్రేమించడానికి ఏమి లేకున్నా, ఏ పరిశుద్ధత లేకున్నా నిన్ను ప్రేమిస్తున్నాడు చూసావా? నిన్ను కాచి కాపాడుతున్నాడు చూసావా? ఆయన ఎడల కృతజ్ఞత కలిగి మనం బ్రతకాలండి. ఆయన ఎడల విశ్వాసం కలిగి మనం బ్రతకాలి. అన్యాయపు తీర్పు పొందావ నాకై, అపహాసం భరించావా. అన్యాయపు తీర్పు పొందావ నాకై, అపహాసం భరించావా. ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. పరిశుద్ధుడవై మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి కృతజ్ఞతలు. దేవా, ఇంతవరకు పాటల ద్వారా మీరు తోడున్నారు, నీడగా ఉండి అందరికి మంచి స్వరాలనిచ్చి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించి పాడి స్తుతించే ఉన్నతమైన భాగ్యం మాకు దయచేసిన విధానాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు.
ఆడలేడా? ఇంట్లోకి పంపిస్తాడు.
దేవా, యోగ్యత లేని వారు, అర్హత లేని వారు, నీ దాసులను మమ్మల్ని మీ హస్తపు నీడలో మీ సిలువ చాటున మరుగు చేసుకొని మేము మాట్లాడితే మనుషులకు అర్థం కాదయ్యా, మనిషిగా నేను మాట్లాడితే అర్థం కాదు, ఆత్మరూపిగా మీరు నాలో ఉండి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నా మాట అగ్ని వంటిది, బండను బద్దలు చేసి సుత్తి వంటిది అన్నావు. అలాంటి బలమైన మాటలను నీ దాసు నోటి నుంచి విడుదల దయచేసి వింటున్న ప్రతి ఒక్కరిలో మొండి హృదయాన్ని మండించి నీ కొరకు మారు మనసు పొంది జీవించగలిగే ఉన్నతమైన భాగ్యం దయచేయండి. ఇంతవరకు ఏ ఆటంకం లేదు నాయన. ఇంకా ముందున్న సమయంలో కూడా ఇచ్చిన టైం వరకు ప్రతి ఆటంకాన్ని యేసు నామములో లయపరిచి మీకు మహిమకరంగా జరుగుటకు నీ కృప దయచేయండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.